Audio Jungle.
Hello friends, group 2 notification వచ్చేసింది. వీటి యొక్క వివరాలు ఒకసారి చూసేద్దాం. స్టార్టింగ్ డేట్ వచ్చి ఆన్లైన్ అప్లికేషన్లకి ఈ నెల డిసెంబర్ 21 స్టార్ట్ అవుతుందండి. లాస్ట్ డేట్ వచ్చి మనకి 2024 జనవరి 10th అండి. అది లాస్ట్ డేట్ మనకి. అలాగే ప్రిలిమినరీ ఎగ్జామ్ వచ్చి మనకి ఫిబ్రవరి 25, 2024లో జరుగుతుందండి. అలాగే దీనికి ఏజ్ వచ్చేసరికి 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క గ్రూప్ 2 పోస్టులకి అప్లై చేసుకోవచ్చండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకైతే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుందండి. అంటే 42 ప్లస్ 5 ఇయర్స్ వరకు, అంటే 47 ఇయర్స్ వరకు వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందండి. అలాగే పీహెచ్ కేటగిరీ అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఆ కేటగిరీ వాళ్ళకి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుందండి. అంటే 18 నుండి 42 సంవత్సరాలు ప్లస్ 10 ఇయర్స్ అంటే 42 ప్లస్ 10 అంటే 52 ఇయర్స్ వరకు వాళ్ళకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి నోటిఫికేషన్ ఇక్కడ చూడండి. డిసెంబర్ 21 నుంచి స్టార్ట్ అయ్యి జనవరి 10th ముగిస్తుందని కూడా ఇచ్చాడు ఇక్కడ అప్లికేషన్స్. అలాగే screening test will be held on 25th/2/2024 అని ఇచ్చాడండి. అలాగే the date of main exams will be announced later. అంటే స్క్రీనింగ్ టెస్ట్ ఫిబ్రవరి 25th అయిపోయిన తర్వాత మెయిన్ ఎగ్జామ్స్ అనేవి తర్వాత వాళ్ళు అనౌన్స్ చేస్తామన్నారండి. ఇంకా ఏమి ఇచ్చాడు చూద్దాం. పోస్టుల యొక్క వివరాలు ఒకసారి చూద్దామండి. ఇక్కడ గ్రూప్ 2లో మనకి రెండు రకాల పోస్టులు ఉంటాయి. ఎగ్జిక్యూటివ్ పోస్ట్స్ ఒకటి, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్ట్స్ ఒకటి. ఎగ్జిక్యూటివ్ పోస్టులు వచ్చి మనకి 331 ఉన్నాయి. నాన్ ఎగ్జిక్యూటివ్ అయితే 566 ఉన్నాయండి. ఎగ్జిక్యూటివ్ పోస్టుల్లో చూడండి, మున్సిపల్ కమిషనర్స్ నాలుగు ఉన్నాయండి పోస్టులు. సబ్ రిజిస్ట్రార్స్ అయితే 16 ఉన్నాయి. డిప్యూటీ తహసీల్దార్స్ అయితే 114 ఉన్నాయండి. అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్స్ అయితే 28 ఉన్నాయండి. అలాగే అసిస్టెంట్ రిజిస్ట్రార్స్ అయితే 16 ఉన్నాయండి. ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అయితే 2 ఉన్నాయండి పోస్టులు. Prohibition and excise sub inspectors అయితే 150 ఉన్నాయి. అసిస్టెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ అయితే ఒక పోస్ట్ ఉందండి. సో ఇవన్నీ కూడా ఎగ్జిక్యూటివ్ పోస్ట్స్. వీటన్నిటిలో కూడా అర్హత డిగ్రీ అండి. ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బీఏ కానీ, బీఎస్సీ కానీ, బీకామ్ కానీ, బీటెక్ కానీ చేసిన వాళ్ళు ఎగ్జిక్యూటివ్ పోస్టులు అన్నింటిలో కూడా అర్హత ఉన్నట్టు. నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఒకసారి చూడండి. చూడండి, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు 566 ఉన్నాయి. దీంట్లో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్స్ ఇన్ AP సెక్రటేరియట్లో 218 ఉన్నాయండి పోస్టులు. అలాగే అసిస్టెంట్ సెక్రటేరియట్ ఆఫీస్ లా డిపార్ట్మెంట్లో 15 ఉన్నాయండి. Assistant section officers in legislature in AP దాంట్లో 15 ఉన్నాయండి పోస్టులు. Assistant section officers in AP secretariat sub సర్వీస్లో అయితే 23 ఉన్నాయండి. సీనియర్ ఆడిటర్స్ అయితే 8 ఉన్నాయండి. Auditor in pay and account డిపార్ట్మెంట్లో అయితే 10 ఉన్నాయండి.
ఇంకా సీనియర్ అకౌంటెంట్, ఇలా చాలా ఉన్నాయండి పోస్టులు. ఇవి కాకుండా ఈసారి ఈ గ్రూప్ 2లో జూనియర్ అసిస్టెంట్ పోస్టులు చాలా ఇచ్చాడండి. Junior assistant in Chief Commissioner of Land Administration 31 ఉన్నాయండి. అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో అయితే 7 ఉన్నాయండి. కమిషనర్ ఆఫ్ లేబర్లో అయితే 3 ఉన్నాయండి. డైరెక్టర్ ఆఫ్ యానిమల్ హస్బెండరీలో అయితే 7 ఉన్నాయండి. ఫిషరీస్ డిపార్ట్మెంట్లో 3 ఉన్నాయండి. ఇలా చెప్పుకుంటూ పోతే జూనియర్ అసిస్టెంట్లు చాలా ఇచ్చాడండి ఈసారి. సో కంప్యూటర్ ప్రామాణికంగా ఈ జూనియర్ అసిస్టెంట్లు కూడా మీరు బాగా ప్రిపేర్ అవ్వచ్చు. టోటల్ నాన్ ఎగ్జిక్యూటివ్ వెహికల్స్ వచ్చి 566 ఉన్నాయండి. వీటికి కూడా అర్హత డిగ్రీ ఉండాలండి, any degree. Scheme for screening test, మరి దీనికి ఏమేమి ఉంటాయంటే సబ్జెక్ట్ పరంగా అలాగే ఎగ్జామినేషన్ పరంగా ఎలా ఉంటుందంటే మనకి స్క్రీనింగ్ టెస్ట్లో general studies and mental ability ఉంటుంది. దీంట్లో 150 క్వశ్చన్స్ ఇస్తాడండి, 150 మినిట్స్లో రాయాలి ఇది. ఓకే, ఇది సిలబస్ వచ్చి స్క్రీనింగ్ టెస్ట్కి ఇండియన్ హిస్టరీ 30 మార్క్స్ ఉంటుందండి. అంటే ఏన్షియంట్ హిస్టరీ ఒకటి, మెడియవల్ హిస్టరీ ఒకటి, మోడర్న్ హిస్టరీ ఒకటి, ఈ మూడు టాపిక్ల మీద 30 మార్క్స్ ఉంటుందండి. అలాగే జాగ్రఫీ కూడా 30 మార్క్స్ ఉంటుందండి. Human geography of India and AP, economic geography of India and AP, అలాగే ఇండియన్ సొసైటీ ఈసారి యాడ్ చేసాడండి, భారతీయ సమాజం 30 మార్క్స్ ఉంటుందండి. అలాగే కరెంట్ అఫైర్స్ మీకు national, international, state of Andhra Pradesh సంబంధించి కరెంట్ అఫైర్స్ మీద 30 మార్క్స్ వరకు వచ్చే అవకాశం ఉందండి. అలాగే మెంటల్ ఎబిలిటీ మీద 30 మార్క్స్ ఉందండి. మెంటల్ ఎబిలిటీ అంటే మీకు తెలుసు కదా, రీజనింగ్, అర్థమెటిక్ అవన్నీ కూడా ఒకసారి ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది మీరు. అలాగే scheme for main examinations, main examinations అయితే మీకు రెండు పేపర్లు ఉంటాయండి. పేపర్ 1 ఒకటి, పేపర్ 2 ఒకటి. పేపర్ 1 150 మార్కులకు ఉంటుందండి, 150 క్వశ్చన్స్ ఇస్తారు, 150 మినిట్స్లో రాయాలి. పేపర్ 2 కూడా 150 క్వశ్చన్స్ ఇస్తారు, 150 మినిట్స్లో రాయాలి, 150 మార్కులకు ఉంటుంది. టోటల్ మెయిన్ ఎగ్జామ్స్ 300 మార్క్స్కి కండక్ట్ చేస్తారండి. దీంట్లో సిలబస్ పరంగా చూస్తే హిస్టరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, అలాగే general overview of the Indian constitution ఉంటుంది, ఇండియన్ అండ్ ఏపీ ఎకానమీ ఉంటుంది.